హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము
చూశారు కదా, ఇప్పుడు మా ఇంటికి వచ్చాము. మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉందో.
చాలంది
చెట్టు అంతా
ఇంటికాడ పది గంటల బయలుదేరితే పదకొండు అయింది కదా, పదకొండు బావు అయింది ఇక్కడికి వచ్చేసరికి. మా ఆయన మొన్న శుభ్రంగా మొత్తం చెట్టు అంతా పీకేశాడు.
కొబ్బరి నూనె
అయినా మళ్ళీ చూడండి బాగా వర్షాలు పడేసరికి ఏమో బాగా వచ్చేసింది కదా మళ్ళా.
రావడానికి కూడా దారి లేకుండా గుడిసిపోయింది.
చూడండి,
ఇది మా ఇంటి పరిస్థితి ప్రస్తుతం అయితే ఎలా ఉంది.
అబ్బా అసలు ఇంక మనం ఇప్పుడు ఏం చేయలేమ్మా.
నేను తుంగుతాను ఎంతసేపు టైం.
దొండకాయలు ఉన్నట్టునేమో, దొండకాయలు ఇదిగో చూసారా, ఒక కాయ అయితే దొండకాయ కనిపించింది. చూద్దాం ఏమైనా ఉన్నాయో కాయలు. మొన్న మా ఆయన కొమ్మ కింద కిందకి నేల మీద ఉండేసరికి చెట్టు మీదకి వేసాడు. ఇదిగో చూడండి మా ఇల్లు మొత్తం చూడండి ఎలా ఉందో, అసలు మొత్తం ఒక అడవిలాగా తయారైంది. ఇదేం చెట్టు? మా తులసి చెట్టేనా ఇది? ఇది తులసి చెట్ట సబ్జా చెట్టా?
ఈ మంచం మీద నీళ్ళు వచ్చినాయి కానీ తడిసిపోయి ఈ మంచం పాడైంది. కానీ ఇది తీసి ఆడ పెడదామా లోపల? ఏడా ఊర పాడైపోయింది.
ఏమన్ ఎక్కడ నీళ్ళు వచ్చినాయి?
దీంట్లో నీళ్ళు వచ్చింది, ఆ నీళ్ళు మంచం ఉంది. ఈ కొబ్బరి నూనె దగ్గర చాలా పర్లేదు. ఇదంతా నీళ్లు పడింది, మంచం కూడా పాడైంది.
ఇంట్లో ఉండొచ్చు కదా ఉండొచ్చు కదా అంటారు, చెప్పు కదా ఆ విషయం. కానీ
ఈ వర్షం పడింది, అక్కడక్కడ పాడైపోయింది నీళ్ళు.
అదిగో మొత్తం కాస్తుందండి ఇల్లంతా. అసలు తెచ్చా, ఇదిగో మంచమంతా తడిచి పాడైపోతుంది.
బీరువా తాళాలు తెచ్చావా? తాళాలు తెచ్చేసి
మాకేమో అక్కడే తీసుకే
నువ్వు పని చేయి, ఇక్కడ ఆపేసి చీపురు తీసుకుని పంచవరకు చెప్పు. నేను ఇంతవరకు కొంచెం ఉంటాను శుభ్రం చేస్తాను. అలా కొడేది కాదు, కొడేది ఆడుంది.
తెచ్చుకోపో పోయి. మొత్తం కారుతుందమ్మా ఇదిగో ఇదంతా.
అదే చేపిద్దాం. ఇరవై వేలు అయితే ఏడుకొస్తే నేను ఒంగోలు అర్జెంట్ పని మీద వెళ్తున్నా. ఊరకట్ట ఇల్లు చూసిపోదామని ఇచ్చాను. ఇదంతా శుభ్రం చేసా సాధ్యమైనంత వరకు. ఇంకా ఇటు పక్క చూడండి ఒక అడవిలాగా అయింది. ఇంకా ఆడదాకా
అసలు మొత్తం చూడండి ఒక అడవి ఉన్నట్టుంది.
బాయ్. ఇంకో ఇది ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒకరోజు పని పెట్టుకుని రావాలి. నన్ను
అక్కడ చూసారా కొబ్బరి చెట్లు, ఇక్కడ రెండు కొబ్బరి చెట్లు కొట్టేసరికి అక్కడ మళ్ళీ రెండు కొబ్బరి చెట్లు మొలిసినాయి.
అవి మళ్ళా కొట్టేయాలి, కొట్టేయకపోతే మళ్ళీ డబ్బులు డబ్బులు ఇచ్చి కొట్టేయాలి కానీ
<laughs> అదే పీకేద్దాంలే ఎందుకు.
అరటి చెట్టు చూస్తున్నారు కదా, అరటి చెట్టు గెల కూడా వేసింది. మరి చూడండి, అది ఉంటుందో ఉండదో తెలియదు కానీ గెల వేసింది. ఒక అడి ఉన్నట్టుంది. ఇది ఎంత శుభ్రం చేసినా వస్తూనే ఉంటుంది, మళ్ళీ శుభ్రం చేస్తూనే ఉంటాం, మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇది సంగతి. ఇదైతే నేనైతే పంచంతా చిమ్మాను కొంచెం, అంటే ఈ వర్షం పడ్డప్పుడు ఉసుళ్ళు ఉంటాయి కదా, అయినా ఒక కుప్ప అయితే చిమ్మాను. వర్షం పడి మంచం తడిసిపోతుందని ఇటు ఇటు ఉంటే మనం మేమైతే ఇటు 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 తిప్పాము.
మంచం నడిచిపోతుందని ఇటు ఇటు పెట్టాము.
అక్కడికి పాడైపోయింది. అది అక్కడ
ఇంకా ఇగో ఇవన్నీ పాడైపోతున్నాయి. గ్యాస్ సిలిండర్, దాంట్లో గ్యాస్ కూడా ఉంది. ఇంకా మనమే ఊరికాడ పెట్టుకోవడానికి కుదరదు ఇవన్నీ. ఇదిగో టేబుల్ ఫ్యాన్ ఉంది, స్టాండ్ ఫ్యాన్ ఉంది.
మా స్టాండ్ ఫ్యాను, మంచి ఫ్యాన్ అది.
ఇకపోతే ఇదిగో మా అమ్మ బీరువా, మా అమ్మ బీరువా ఉంది, మా అమ్మ మిషన్ ఉంది.
బీరువా ఉంది, మిషను.
అదిగో మా అమ్మ ఇల్లు అమ్మద్దా ఉంది, అందుకే ఇంత బాధపడుతున్నా.
ఇల్లు అమ్మొద్దని చెప్పింది కానీ ఇల్లు మేము ఉండటానికేమో పనికి వచ్చే ఇల్లు కదా. చూడండి పైన చూపిస్తాను మీకు కావాలని. అది మొత్తం వర్షం పడితే మొత్తం ఇల్లంతా గారుతుంది.
ఇంకా ఇంకా రామ్మా.
ఇది చేపియాలంటే మా వల్ల ఏ పని కదా, అందుకని వదిలేసినాం మేము. అది సంగతి.
హలో ఫ్రెండ్స్, సడన్గా ఈరోజు ఎక్కడికి వెళ్ళామంటే మేము కంటి హాస్పిటల్కి వెళ్ళామండి. రాత్రి మా ఆవిడ నాకు అరికాలు బాగా దురదగా ఉందని అంది. నాకు అప్పుడే అనిపించింది అయితే ఈరోజు మనకు ప్రయాణం ఉంటుందని. ఎందుకంటే అరికాలు దురద పుడితే సడన్గా మనకు అప్పటికప్పుడు దురద పుట్టిందనుకో అరికాలు ప్రయాణం ఉంటుందండి కంపల్సరీగా. అదే ఒకటి మాకు రెండు రోజుల నుంచి నాకు అంతకుముందు ఒక రెండు రోజుల ముందు మా అమ్మ రెండు రోజులు ఎమ్మటెమ్మటి కల్లోకి వచ్చింది తెల్లవారుజామున. మా అమ్మ నాకు కల్లోకి వచ్చిందంటే సింగరాయకొండ మా ఇంటికి కంపల్సరీగా వెళ్ళాలి. కరెక్ట్గా పదిహేడు తారీఖు ఈ రోజుకి సింగరాయకొండ వెళ్ళి మూడు నెలలు అయింది, తొంభై రోజులు. ఇంటికి వెళ్తే ఇంకంతా పిచ్చి మొక్కలు అడవిలాగా ఉంది. సరే ఇంకా అవన్నీ హడావుడిగా పోతా పోతా నేను మా ఇంటి మా ఊరి నుంచి పది గంటలకు బయలుదేరానండి. పది గంటలకు బయలుదేరి మా అబ్బాయికి ఓపీ రాపించమని చెప్పాము దారిలోనే. ఇక పోతా పోతా ఇంటికాడకు పోయేరికి అసలు గేటు గేటుకంతా పిచ్చి మొక్కలన్నీ అల్లేసినాయి. అది తీగ తీగ అల్లేసేసింది, గందరగోళంగా ఉంటే అదంతా క్లీన్ చేసి ఇంకా హడావుడిగా బయలుదేరాము. బయలుదేరి అద్దాలు ఈ హాస్పిటల్కి వచ్చేసరికి మా అబ్బాయి ఏం చెప్పాడంటే, నాన్న ఈరోజు శుక్రవారం కాబట్టి పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఫ్రీగా చూస్తారు ఓపీ, అంటే ఒక ఓపీ రాపిస్తే ఇంకొక ఓపీ ఫ్రీ. సరే ఫ్రీయే కదా అని చెప్పి నేను కూడా చూపించుకున్నాను. చూపించుకుంటే మా ఆవిడకి ఏడు సంవత్సరాలు రెండు వేల పదిహేడులో ఇదే హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాం. తర్వాత రెండు వేల ఇరవైలో ఇంకొక హాస్పిటల్ ఆపరేషన్ చేయించాము. అప్పుడు ఇక్కడ నలభై వేల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి వేరే సైడ్ చేపిస్తే అక్కడ ఇరవై రెండు వేలు అయింది. అంటే వీళ్ళు కంట్లో అమర్చిన అద్దం మంచి కాస్ట్లీ అద్దం అమర్చారండి, అందువల్ల కొంచెం ఎక్కువ ఖర్చు అయింది. కానీ మన దగ్గర రెండోసారి అంత బడ్జెట్ లేకుండా రెండోసారి శుక్లం ఆపరేషన్ వేరే హాస్పిటల్ చేయించాము. దాన్ని కొంచెం పవర్ తక్కువ, అంటే కొంచెం ఖరీదు తక్కువ అద్దం వేయించాం.
క్వాలిటీ బాగుంది కుమారా.
అయితే అయితే ఏంది ఏమైందంటే తర్వాత మళ్ళీ హాస్పిటల్లో చూపించుకున్నాం. ఆ రెండోసారి చేసిన హాస్పిటల్ వాళ్ళు ఆ కంటి వరకే చూస్తున్నారు ఎప్పుడు పోయినా, రెండుసార్లు చూపించుకున్నా కానీ. అద్దాలు మటుకు ఈ ఫస్ట్ ఈ హాస్పిటల్లో రాసిన, ఇది పెద్ద హాస్పిటల్, ఇది ఏమంటారు దీన్ని, మల్టీ స్పెషాలిటీ హాస్పిటలా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇక్కడ కంటికే కాదు ఇంకా వేరే వేరే ట్రీట్మెంట్లు కూడా ఉంటాయి. పెద్ద హాస్పిటల్, హాస్పిటల్ పేరు చెప్పదలుచుకోలేదు నేనైతే. అయితే ఇక్కడ వీళ్ళు బాగానే చూస్తారని చెప్పి మళ్ళీ మా ఆవిడకైతే ఇక్కడే చూపించుకోవాలి కోరిక. మా ఊర్లో అయితే పన్నెండు వందలు పెడితే అద్దాలు వచ్చేస్తాయండి. చూసి మామూలు కళ్ళద్దాల షాప్కి వెళ్తే చూసి చెక్ చేస్తారు. ఏమొక మటుకు రెండు కళ్ళు ఆపరేషన్ చేసిన ఒకటే కంగారు. పోయిన సంవత్సరం అక్టోబర్లో కూడా జనరల్ చెకప్ చేయించాను, మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ చేయించాను. అక్కడ అద్దాలన్నీ చెకప్ చేయించిన తర్వాత ఒక ఓపీ ఫ్రీ అనే కానీ అద్దాలు మటుకు ఖరీదు ఎక్కువ అండి. ఇక్కడ ఖరీదు ఎక్కువ అంటే కానీ దాని తగ్గట్టు క్వాలిటీ ఉంటాయి. నాకు నాలుగు వేలు మా ఆవిడకి చూపిద్దామని పోయి నేను నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అద్దాలు తీసుకున్నాను. మా ఆవిడకి వచ్చేసి నాలుగు వేల నాకు నాలుగు వేల రెండు వందలు, మా ఆవిడకి నాలుగు వేల రెండు వందల యాభై. మొత్తం వచ్చేసి ఓపీతో హాస్పిటల్ కాడ తొమ్మిది వేల దాకా అయింది ఖర్చు, మందులతో కలిపి తొమ్మిది వేల కొంద అయింది. మూడు రెండు వందల డెబ్బై రూపాయలు మందులు రాశాడు డాక్టర్. నాకు కాదు, మా ఆవిడ కళ్ళలో చుక్కల మందు రాశాడు. ఇంకా ఇక వచ్చేసి అక్కడి నుంచి బయలుదేరాము. వచ్చే సింగరాయకొండలో పని చూసుకున్నాం, అద్దాల పని అయిపోయింది. వాళ్ళు అద్దాలు అయితే రెండు రోజులు ఆగి రమ్మన్నారు. ఈ గ్లాసులు వేరే సాటి నుంచి తెప్పించాలంట ఈ నెంబర్లు అనేది. అందుకని వస్తా వస్తా మేము ఎప్పుడు తింటాం కదా వర్మాలో, ఆ వర్మ ఫాస్ట్ ఫుడ్లోనే మేము వెజిటబుల్ బిర్యానీ తీసుకున్నాం. అదేంది అంత ఖర్చు పెట్టి వెజిటబుల్ బిర్యానీ తీసుకున్నా అంటే మేము ఎక్కువ తినలేము. భోజనం అయితే దాదాపు నూట ఇరవై రూపాయలు అయింది ప్లేట్, ఇద్దరికి రెండు వందల నలభై అయింది. వెజ్ వెజ్ బిర్యానీ వచ్చేసి అరవై అరవై నూట ఇరవై రూపాయలు. ఇక్కడ చాలా బాగుంటుంది వర్మ ఫాస్ట్ ఫుడ్లో. ఇప్పుడు మేము కాదు, ఇప్పటి నుంచి కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి తింటున్నాం. ఒంగోలు వెళ్తే కం కంపల్సరీ వర్మాకి ఎక్కువ మేము వెళ్తుంటాం. ఎన్నో సంవత్సరాల నుంచి తింటున్నాం, దాదాపు నాకు తెలిసి ఇరవై సంవత్సరాల నుంచి అనుకుంటా. ఈ కర్నూలు రోడ్లో ఇంతకుముందు వేరే సాటు ఉండేది, అక్కడ కూడా పోతే ఇక్కడే మా ఆవిడ ఇక్కడే వెజ్ వెజ్ బిర్యానీ పెట్టించమంటారు, ఇంకేం అడగదామా. వెజిటబుల్ బిర్యానీ లేకపోతే ఎప్పుడన్నా ఇడ్లీ సాంబారు. ఇక్కడ మధ్యాహ్నం టైం కాబట్టి వెజ్ బిర్యానీ తిని నూట ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాము. నూట ఇరవై రూపాయలతో అయిపోయింది. ఇక అక్కడి నుంచి బయలుదేరామండి. మా ప్రయాణం ఇలా కొనసాగింది. రెండు బావు రెండు బావు అయింది అనుకుంటా ఒంగోలులో బయలుదేరేసరికి. రెండు బావుకి బయలుదేరి రెండున్నర భోజనం చేసి రెండున్నరకు బయలుదేరాం. ఎండకి ఎండ లేదు ఈరోజు, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అందువల్లే మాకు చాలా మేలుగా మేలు జరిగింది ఇవాళ. ఎందుకంటే అలసట అనిపించలేదు. నేను టూ వీలర్ ఎందుకు వేసుకొని పోతా అంటే మీ ఆవిడ ఛార్జీ కదా, ఛార్జీ ఫ్రీ కదా, బస్సుకు పోవచ్చు కదా అంటారేమో. నేను ఇటు కందుకూరు మీదుగా సింగరాయకొండ వెళ్ళి మా ఇల్లు చూసుకొని మూడు నెలలు అయింది ఇల్లు చూడక, తొంభై రోజులు. అక్కడ మా అమ్మ పటంకు దండం పెట్టుకొని ఆమె ఇల్లు వదిలేసేవరా గాలికంటదని చెప్పి ఆ ఇల్లు చూసుకొని అక్కడ ఇంటి ముందు వరకన్నా శుభ్రం చేసుకున్నా. పంచాను ఇంటి ముందు గేటు దాకా శుభ్రం చేసుకున్నా. గేటు కూడా రాకుండా తిప్పతీగ అల్లేసింది, అదేదో తీగ అలా అల్లేసింది. మళ్ళీ అవన్నీ శుభ్రం చేసుకుని వచ్చేసామన్నమాట.
ఇక నుంచి మా ప్రయాణంలో నూతలపాడు దాటి నూతలపాడు చీమకుర్తి దాకా, మర్రిచెట్లపాలెం దాకా కొంచెం ట్రాఫిక్ ఉంటుందండి. గ్రానైట్ క్వారీలు ఇవన్నీ. ఈ గ్రానైట్ క్వారీలు ఇవాళ వర్షం పడింది కాబట్టి దుమ్ము కొంచెం పెద్దగా లేదు, కానీ అప్పటికి దుమ్ము లేస్తానే ఉంది. చూడండి వర్షం పడి సైడ్ నీళ్ళు. ఈ గ్రానైట్ క్వారీలు కాడ చాలా జాగ్రత్తగా బండి తోలాలండి. వీళ్ళు ఎన్నిసార్లు రోడ్డు వేయించినా సరే రోడ్డు వేపిస్తూనే ఉంటారు. మళ్ళా వానలు పడితే అక్కడక్కడ రోడ్డు దెబ్బతినిపోయిద్ది. రోడ్డు దెబ్బతినిపోయి వర్షం పడితే మటుకు బుడద బుడద బుడదగా ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఇక్కడ టూ వీలరు. ఈ టిప్పర్లు పెద్ద పెద్ద హెవీ పెద్ద పెద్ద హెవీ వాహనాలు వస్తుంటాయి. ఇక్కడ ఈ రోడ్డు అనేది కర్నూలు రోడ్డు, మార్కాపురం రోడ్డు రెండు రోడ్లు కలిసి పొదిలి దాకా వెళ్తాయి కాబట్టి అటు కర్నూలుకి వెళ్ళాయి, నంద్యాలకి వెళ్ళాయి, గిద్దలూరుకి వెళ్ళాయి, ఎంత ఈ రహదారే. మళ్ళీ మార్కాపురానికి ఇటే, దర్శికి కూడా ఒంగోలు నుంచి ఇటే వెళ్తుంటాయి కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఉంటుంది మనకి ఈ మర్రిచెట్లపాలెం దాకా. మర్రిచెట్లపాలెం పాలెం బ్రిడ్జి దాటిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యిద్ది. కొంచెం మర్రిచెట్లపాలెం బ్రిడ్జి దాటిన కానీ కొంచెం ఫ్రీ అయ్యిద్ది. మర్రిచాల మర్రిచెట్లపాలెం బ్రిడ్జి దాటేదాకా కూడా కొంచెం ట్రాఫిక్ ఉంటుంది అనమాట. చూడండి బురద ఎలా ఉందో. ఇవి చీమకుర్తి దగ్గర గ్రానైట్ గ్రానైట్ క్వారీలు పది కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు. ఈ పది కిలోమీటర్ల రోడ్డు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాలు పడితేనేమో బురదలో జారి పడతామని భయం, అన్ని అక్కడక్కడ రోడ్డు అంతా బురదమయమై ఉంటుంది అనమాట. తారు రోడ్డు అయినా ఆ క్వారీలో టిప్పర్లన్నీ ఇటు వచ్చేసరికి ఆ మట్టి రోడ్లోంచి వచ్చేసరికి దీని మీద డస్ట్ ఎక్కువైపోద్ది. కొన్నిసార్లు రోడ్డు డ్యామేజ్ అయ్యి కూడా గుంతలు పడినది, నీళ్ళు నిలబడక డ్యామేజ్ అయిందనమాట. ఈ రోడ్డు కానీ తప్పించుకొని మర్రిచెట్లపాలెం కానీ దాటితే, ఆ బ్రిడ్జి దాటితే ఇంకా అమ్మయ్యా అన్నట్టు ఉంటుంది. చీమకుర్తి నుంచి ఒంగోలు దాకా ట్రాఫిక్కే ఉంటుందండి. అందుకని మేము ఎప్పుడైనా ఇటు కందుకూరు మీద సింగరాయకొండ మీదకి పోతే మా డబల్ రోడ్ వేసింది కానీ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. చాలామంది ఒంగోలు పోయేవాళ్ళు. కాకపోతే ఒక పన్నెండు కిలోమీటర్లు పెరిగిద్దనే కానీ ఇటు పొదిలి మీదుగా చీమకుర్తి మీదుగా పోయేదానికి పన్నెండు పన్నెండు కిలోమీటర్లు తగ్గిద్ది, ఎనభై కిలోమీటర్లు ఉంటుంది మా ఊరి నుంచి. ఇటు కందుకూరు మీదుగా పోతే ఒక పన్నెండు కిలోమీటర్లు పెరిగిద్ది, కానీ సుఖమైన ప్రయాణం, ట్రాఫిక్ పెద్దగా ఉండదు, చాలా బాగుంటుంది. కందుకూరు దాకా డబల్ రోడ్ వేశారు. కందుకూరు నుంచి మళ్ళీ సింగరాయకొండకి హైవే రోడ్డు ఒకటి కలిసితే, సింగరాయకొండ ఎక్కితే ఇంకా అది పెద్ద కలకత్తా చెన్నై హైవే, పెద్ద హైవే. ఇంకా హైవే సిక్స్ లైన్ కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. కానీ మనకి ఈ మర్రిచెట్లపాలెం దాటిన తర్వాత బాగా ఫ్రీగా ఉంటుంది డ్రైవింగ్. ఇంకా అక్కడి నుంచి పొదిలి దాకా అయితే బాగా రావచ్చు బండి మీద. పొదిలి దాకా వచ్చి నేను పొదిల్లో అయితే ఒక సెంటర్లో ఆగాను ఈరోజు. ఒక ఒక ఆ సెంటర్లో అయితే టీ ఉంది, ఏముంటుందిలే టీ అనుకుని ఒక టీ తాగానండి. అబ్బా భలే ఉంది టీ. నేను ఎప్పుడో గుంటూరులో తాగాను. మా అబ్బాయి ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించడానికని అక్కడ గుంటూరు కనుక్కోవడానికి వెళ్ళాను. గుంటూరు దగ్గర ఆర్వీఆర్ కాలేజీకి వెళ్ళినప్పుడు గుంటూరుకి వెళ్ళాను. కొంచెం కొంచెం పన్నెండు గుంటూరుకి వెళ్ళాను. ఆ గుంటూరులో తాగాను ఇరానీ చాయ్. అలా ఆ టేస్ట్ ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. ఎప్పుడు నేను రెండు వేల పద్దెనిమిదిలోనో ఎప్పుడు వెళ్ళినట్టు గుర్తు, పదిహేడులోనో పదిహేడులో కావాలి, పదిహేడులో.
అంత బాగుంది పొదిల్లో టీ. మా కనిగిరిలో అలాంటి టీ అయితే లేదు. మా ఊరు నిజం చెబుతాను కదా, పొదిల్లో అయితే మటుకు చాలా బాగుంది టీ. పొదిల్లో ఒక సెంటర్లో మజ్జిగ కూడా బాగుంటుంది. మా ఊరు పెద్ద ఊరైనా కానీ కానీ ఇంకా టీ షాపులు పెట్టడానికి బాగానే పెడుతున్నా కానీ అంత దమ్ము టీ అయితే లేదు. ఇక్కడ ఇక్కడ టీ అదొక టీ, ఆన్ టీ అని ఆ టీ అని పెడుతున్నాయి, ఇది ఒక క్వాలిటీ, కానీ అదొక క్వాలిటీ చాలా దమ్ముగా ఉంది, బాగుంది. ఇక ఇదే చూశారు కదా, ఈ గ్రానైట్ క్వారీలన్నీ దాటి పొదిలికి వచ్చి టీ తాగి పొదిల్లో కసిన ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని తాగి కమ్మగా టీ తాగి బయలుదేరాము. ఇదైతే ఇంకా మరిచెట్లపాలెం ఇంకా నేను దాటలేదు. మరిచెట్లపాలెం చూశారు కదా, మరిచెట్లపాలెం ఇంకా రాలా, చంకుర్తి కానీ చిట్నే ఉంటుంది బుడద బుడదగా. రోడ్డు అంతా వర్షం పడుతుంది, అందుకే ఈ రూట్ రావాలంటే చాలా భయంగా ఉంటుంది ఒక్కోసారి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఇంకా ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇంకా అక్కడి నుంచి తాగి పొద్దులో టీ తాగి చినారకట్ల మనకు పెదార జంక్షన్ దాటి పెదారకట్ల దాటిన తర్వాత పెదారకట్లకి మా ఊరికి మధ్యలో ఇంక అన్ని ఇట్లా కొండలు ఉంటాయి. కొండల నడువున ప్రశాంతంగా ఉంటుంది చూడండి. ఇది కూడా హైవే రోడ్డే, ఎన్హెచ్ ఐదు వందల అరవై ఐదు తిరుపతి ఏర్పేడు ఏర్పేడు రోడ్డు అనమాట. ఇది నకిరేకల్ ఏర్పేడు రోడ్డు. ఇది ఈ హైవే రోడ్డు వచ్చిన తర్వాత మా ఊరికి కూడా ఇది మార్కాపురం మీదగా వస్తుంది. మా మా ఊరి నుంచి పామూరు పామూరు మీదకి అట్లా వెళ్ళిద్ది అనమాట ఇది. ఇంకా చూడండి రోడ్డు ఎంత బాగుందో, కొండల నడుమున పచ్చగా, అటుపక్క కంది పచ్చగా ఉంది, ఇటుపక్క కొండలు, చెట్లన్నీ పచ్చబడి వర్షాలు పడి చెట్లన్నీ పచ్చబడింది, కొండంతా పచ్చగా ఉంది. ఈ కొండల నడుములో మా ప్రయాణం చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా ఇంటికి వచ్చేటప్పుడు అలసిపోయేవాడు నేను. ఈరోజు నేను ఉదయం పది గంటలకి మా ఊర్లో బయలుదేరి కరెక్ట్గా పన్నెండున్నర కల్లా హాస్పిటల్ కాడికి వెళ్ళా. ఈ మధ్యలో ఒక ముక్కాలు గంట సేపు మా ఇంటికాడ పని చేసుకొని వెళ్ళాను, ఇల్లు అట్ట వదిలిపెట్టలేక. మా ఆవిడ ఏముందిలే చూసి పోదామంటే అట్లా వదిలిపెడితే అట్ట అని చెప్పి ముందు పక్క పంచ అంతా నేను అంత సో ఆ చెట్లని బీకేస్తే ఆమె చిమ్మేసింది పంచ వరకు. ఆ పంచ హాలు చిమ్ముకొని ఆ ఇల్లంతా చూసుకొని ఇంక బయలుదేరాం అనమాట. ఇంకా మా ఊరు ఎంట్రన్స్కి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ ఈ రోడ్డు కూడా పెద్దగా ట్రాఫిక్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. అక్కడ నందనమారిల కొండ మీద శివాలయం ఉంటుంది, కింద కాశీనాయన గుడి ఉంది, కొన్ని దేవస్థానాలు కట్టారు, చాలా బాగుంటుంది. ఆ కొండ ఎంటర్ అవుతున్నాం మనం. ఈ కంది అయితే మా ఊరు చూశారు కదా పచ్చగా ఎలా ఉందో అలా ఉందన్నమాట కంది, ఆ పక్కన వేసింది కంది. ఈ కొండల మధ్యలో ప్రయాణం మనిషికి మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నేను మూడు నెలలైంది ప్రయాణం చేయక. అప్పుడు కావిలి పోయించాము మేము, సింగరాయకొండ కావిలి ఒకసారి పోయించాము. ఎప్పుడంటే జూలై పదిహేడు తారీఖు, ఇవాళ కరెక్ట్గా తొంభై రోజులు ప్రయాణం చేయక బండి మీద ఊరు ఊరు దాటి బయటికి వెళ్ళక తొంభై రోజులైంది. మా ఆవిడ అద్దాలు అద్దాలు అంటుంది. నాకు తెలుసు ఊరు దాటితే ఎంత ఖర్చు అయింది హాస్పిటల్ ఖర్చు అని, అందుకే నేను ఆగుతూ వచ్చాను. చెప్పాను కదా పోయిన నెల అంతకుముందు నెల రెండు నెలల ఖర్చు కంట్రోల్ చేసినందుకు, అంటే జూలై ఆగస్టు రెండు నెలలు ఖర్చు చే ఆగస్టు సెప్టెంబర్ రెండు నెలలు నేను ఖర్చు చేసా, ఖర్చు తగ్గించాను చాలా వరకు. ఆ తగ్గించినందుకు ఇప్పుడు ఖర్చు మోతం మోగింది. ఇక చెప్పాను కదా నందనమారిలా కొండ కింద అన్ని దేవస్థానాలే, కాశీనాయన గుడి, ఆంజనేయ స్వామి విగ్రహం, పైన కొండ మీద శివాలయము, ఇవి ఉంటాయి అన్నమాట.
ఆ కొండ కాడ అంతా బాగా కలకలలాడుతుంది చూడండి. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం లోపల పోతే కాశీనాయన గుడి, ఆ కొండ మీద వచ్చేసి కొండ మీద శివాలయం ఉంటుంది అనమాట, బాలకోటయ్య స్వామి. చాలా బాగుంటుంది ఇక్కడ ఈ లొకేషన్ భలే ఉంటుంది. ఈ నందనమారిలో దాటిన తర్వాత ఇంకా ఇంకంతా మా ఊరు దగ్గర, ఇంక అక్కడి నుంచి అంతా మా ఊరికి పన్నెండు కిలోమీటర్లు అంతా ఉంటుంది. ఇదంతా చాలా బాగా డెవలప్ చేశారు ఈ ఏరియా మొత్తం. అంతా రోడ్లు బాగా వేశారు. రోడ్లు బాగా వేసేసరికి ప్రతి ఒక్క ఏరియా కూడా బాగా, ప్రతి ఒక్క ప్రాంతం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు నేషనల్ హైవే రోడ్ల వల్ల. చెప్పాను కదా, ఈరోజు మూడు నెలల నుంచి రెండు నెలలు నేను ఖర్చు కంట్రోల్ చేసినందుకు ఈ అక్టోబర్ నెలలో నేను షుగర్ డాక్టర్ని కన్స డాక్టర్ని దగ్గర చూపించుకోవడం జరిగింది. ఈ నెలలో నేను మా ఊరికి వస్తే డాక్టర్ దగ్గర జనరల్గా ట్యాబ్లెట్లు కాకుండా అదనంగా ఖర్చు పన్నెండు వందలు అనమాట. అది ఈ ఖర్చులు ఎందుకు చెప్తారంటారేమో, చెప్పాలి కదండి మన బడ్జెట్. ఆ తర్వాత వచ్చేసి మొన్న మా ఆవిడ ఫోన్ పోతే ఆ ఫోన్ కూడా తెప్పించాము, మార్పిచ్చాము, అదో ఖర్చు. సరే, ఇవన్నీ ఖర్చులు డబ్బులు ఏడ నుంచి వచ్చి అడుగుతారు, అది కూడా ఫైనల్గా చెప్తా చూడండి. వీటన్ని డబ్బులు కూడా ఎలా వచ్చినాయో చెప్తాను. ఆ తర్వాత వచ్చేసి నేను ఈరోజు కంటి హాస్పిటల్కి పోతే ఖర్చు, ఈరోజు ఖర్చు కరెక్ట్గా తొమ్మిది వేల ఒక వంద అక్కడ హాస్పిటల్కి అయింది ఖర్చు. ఇద్దరికి అద్దాలు అయితేమి, మా ఆవిడకి ఒకరికి ఓపీ అయితే ఏదైతే తొమ్మిది వేల ఒక వంద అయింది. బండి పెట్రోల్ అయితే నాలుగు వందలు కట్టించా, మొత్తం తొమ్మిది వేల ఐదు వందలు అయిందండి ఈరోజు ఖర్చు. ఇంకా ఫుడ్ ఖర్చు అంటే మనం ఇంటికాడనే తింటాం కాబట్టి ఇంకా తీసేయండి. ఈరోజు తొమ్మిది వేల ఐదు వందలు, మన హాస్పిటల్లో రక్త పరీక్షలకు వాటికి అదనంగా పన్నెండు వందలు, మొత్తం ఈ నెల అదనపు ఖర్చు పదిన్నర వెయ్యి అయిందండి. ఫోన్ ఒకటి తీసుకున్నాం కదా మార్చి. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా గోల్డ్ లోన్ పెట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ మధ్య ఇడిపించా, మళ్ళీ ఎమ్మటనే పెట్టాల్సి వచ్చింది, ఈ ఖర్చులు ఎమ్మటెమ్మటి వచ్చినాయి. ఇంకా మా ఊరు బైపాస్కి అయితే ఎక్కాము, మా ఊరు టౌన్కి ఎంటర్ అయిపోయాము. చూశారు కదా ఎంట్రన్స్. మా ఊరు బైపాస్ పూర్తి కంప్లీట్ అయిపోయింది. ఆ చెరువులో కూడా బ్రిడ్జ్ చేసేసారు. ఎంట్రన్స్లో చూసిన బ్రిడ్జి అదే మీరు. ఇది మా ఊరు బైపాస్, రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ బైపాస్లో వచ్చేసామండి ఊర్లో పోకుండా నేరుగా. ఇటైతే మాకు ఇంటికి పోవడానికి ట్రాఫిక్లో పెద్దగా సమస్య లేకుండా వెళ్ళిపోవచ్చు. చూశారు కదా మా ఊరు బైపాస్కి వచ్చాము. ఆ ఉత్సాహమే వేరు వచ్చేసింది. ఉదయం మేము పది గంటలకు బయలుదేరి కరెక్ట్గా ఐదు కల్లా ఇంటికైతే చేరడం జరిగింది. ఇదంతా కూడా ఎలా సాధ్యమైందంటే మేము బండి వేసుకున్న నా గ్లామర్ బైక్ బైక్ వేసుకొని పోవటం వల్ల నాలుగు వందల ఖర్చుతో నాలుగు వందల రూపాయల పెట్రోల్తో మొత్తం తిరిగి వచ్చాం. సాయంత్రం ఐదు కల్లా ఇంటికి వచ్చేసాం. అద్దాలు తెచ్చుకోవడానికి మళ్ళీ ఇంకోసారి పోవాలి. ఇంకా అద్దాలు అంటే మా అబ్బాయి చేత తెప్పించా తెప్పిస్తాంలే, వాళ్ళు రెండు రోజులకి రమ్మన్నారు. ఇది మనం ఎంత పొదుపు చేసినా ఎంత అదుపు చేసినా అయ్యే ఖర్చులు అవుతూనే ఉంటాయి. ఆలోచన చేస్తే తలనొప్పి తప్పనించి ఇంక అంతకుమించి మనకేం మిగలదు. అందువల్ల ఆలోచన చేయటం మానుకున్నాం. చూడండి, ఇంక ఇటు ఆ బైపాస్ కూడా, బైపాస్కి ఇటువైపు ఇల్లు కడితే ఆల్రెడీ ఒక ఊరు ఉంది, అటుపక్క ఇంకా మిగిలినది కూడా పొలాలు ఉంటాయి, అవి కూడా ఇల్లు ప్లాట్లు పెట్టేశారు. అవి కూడా తొందరలో నాకు తెలిసి ఇంకో పది సంవత్సరాల్లో ఈ బైపాస్ కూడా సెంటర్ అయిపోయింది నాకు తెలిసి. ఈ బైపాస్ పక్కన అయితే రేట్లు బాగా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా బైపాస్ ముగిస్తుంది, ముగిస్తున్న ఊర్లో టౌన్ పోయే దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇదండి ఈరోజు వీడియో. మీకు గనక మా వీడియో నచ్చితే సుత్తి లేకుండా కొంచెం అక్కడక్కడ సాగదీసినట్టుంది, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తానికైతే ఊర్లోకి వచ్చేసాం. అటు పోతే పామూరు రోడ్డు, ఇటు తిరిగితే మా ఊరు టని కనిగిరి టౌన్లోకి. ఇది కార్నరు. అక్కడ కూడా ఆంజనేయ స్వామి గుడి ఉంది. టెంపుల్స్ బాగా విపరీతంగా కడుతున్నారు. ఈ గుడి కట్టిన తర్వాతే ఈ కొత్తూరు అనేది, అంటే కొత్తూరు అంటే కనిగిరిలో, అదే కనిగిరిలో ఒక భాగం అనమాట. కొత్తూరు అంటే అది ఒక ఒక వార్డు. ఆ కొత్తూరు అనేది బాగా విపరీతంగా డెవలప్ అయింది బైపాస్ వచ్చిన తర్వాత. నేనైతే ఇంకా టౌన్లోకి ఎంటర్ అయిపోయాను. ఇంకా మా మా టౌన్ అయితే ఇది. మీకు ఎన్నోసార్లు చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు తీయడానికి మీరు మాకు ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు, సహకరించిన వాళ్ళు అవుతారు. Thank you, bye bye, ఉంటా.